హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందు లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు కనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. ఈ రోజుతోటి అయితే మా ఊరి నాంచారమ్మ తల్లి తిరునాళ్ళకి సంబంధించిన వీడియోలు అయితే అయిపోతున్నాయి అనమాట. ఇదే ఫైనల్ వీడియో. అంటే ఈరోజు ఐదో రోజు అనమాట. ఆదివారం రోజు. అందులో బండ్లు, సాయంత్రం పూట బండ్లు వచ్చే రోజు. ముందుగా ఏంటంటే ఈ బండ్ల కార్యక్రమం అనేది చూడకుండా మేము వచ్చేసరికి 11:30 అయింది. ఇప్పుడిప్పుడే బండ్లు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఈ గ్యాప్లో మేమైతే షాపింగ్ ఒకసారి విజిట్ అయితే చేద్దామని వచ్చాము. అంతకుముందుకి 5 సంవత్సరాల క్రితం కన్నా ఈసారి ఏంటంటే చాలా భారీ ఎత్తున మీరే చూసారు కదా. వీలైనంత వరకు నేను ఈ తిరునాళ్ళైతే టెంపుల్ దగ్గరే ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కటైతే తీయగలిగాను అనమాట. అలాగే షాపింగ్ వైపు అయితే అస్సలు రాలేదనమాట ఈ షాపుల వైపు. కానీ అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ నుంచి బస్ స్టాండ్ సెంటర్ వరకు అయితే ఈ షాపులు అయితే రోడ్డుకి అంటే మెయిన్ బజార్ అనమాట. రోడ్డుకి ఆ వైపు ఈ వైపు చాలా భారీ ఎత్తున అయితే అన్ని కిచెన్లోకి, అలాగే ఈ పండగలకి సంబంధించిన అంటే పిండి వంటలు ఉంటాయి కదా, అవి చేసుకునే ఐటమ్స్. అలాగే ఈ తిరునాళ్ళకి సంబంధించిన మా ఊర్లో ఈ తిరునాళ్ళకి ఈ ఏమేమి కిచెన్లో ఐటమ్స్ వచ్చినాయో ఒకసారి అయితే చూడండి. గెంటెలు, అలాగే అట్ల కాళ్ళు, ఇవన్నీ చాలా వచ్చినాయి. ఇక్కడైతే చూడండి, ఇదైతే నేను ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. అంతకుముందుకి వీడియోస్లో మాత్రమే చూసేదాన్ని. ఎప్పుడు ఒంగోలు వెళ్ళినా ఇదైతే ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ చాలా బాగుంటుంది అనమాట. పీచు మిఠాయి అప్పటికప్పటికి రెడీ చేసిస్తారు. ఈరోజు లక్కుగా హర్షి పాప రాలేదు కాబట్టి, లేకపోతే ఇది కంపల్సరీగా అడిగేదనమాట. నిద్రపోతూ ఉంది మేము వచ్చేసరికి. 11:30 అప్పుడు వచ్చాం కదా నైట్, అందుకు నిద్రపోతూ ఉందనమాట. లేకపోతే ఖచ్చితంగా ఇదైతే అడిగి ఉండేది. తెల్లారికల్లా జలుబులు దగ్గులు స్టార్ట్ అయ్యాయి. పిల్లలందరూ ఇక్కడే చేరున్నారనమాట పీచు మిఠాయి తినడానికి. కాకపోతే కొంచెం ఎండగా వస్తుంది కాబట్టి కొంతమందికి అయితే జలుబులు చేయమనుకుంటా. చాలా బాగుందనమాట. 20 రూపీస్, చాలా రీజనబుల్ రేటే. ఎక్కడైతే చూసారా ఆ లేడీస్ అంతా ఈ కిచెన్లో ఐటమ్స్ కోసం అయితే ఒక్కొక్కటి చూస్తూ ఉన్నారనమాట. అలాగే మనకి ఈ కారపూస దేవుకు తీసుకునేవి, అలాగే చుట్టులు చేసుకునే ఐటమ్స్, అసలు ఒకటి ఉంది ఒకటి లేదనుకోవటానికి లేదు, అన్నీ ఉన్నాయి అనమాట. నాకైతే అంటే మనకైతే ఇంట్లో కిచెన్లో ప్రతి ఒక్కటి ఉంది. నేను నెలలో కానీ 2 నెలలకు ఒకసారి కానీ డీమార్ట్ వెళ్తూ ఉంటా కాబట్టి నాకేంటంటే ఈ తిరునాళ్ళు ఏమొచ్చినాయో ఒకసారి చూద్దామని మాత్రమే వచ్చానమాట. ఇక్కడైతే చూడండి, నా చేతిలో ఉన్న ప్లేట్లు అయితే ప్లాస్టిక్ అనమాట. కాకపోతే ఇవి నేను ఎంత ఈ సెట్ అని అడుగుతున్నాను, డజన్ అనమాట. ఇవి 6 ఎంతో చెప్పింది, 300 ఎంతో. కాకపోతే నేను అడిగాను జస్ట్ అలా. కాకపోతే నేను అస్సలు తీసుకోను అనమాట. నాకేందంటే ఏదన్నా షాపింగ్ చేయాలన్నా క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ తగ్గ రేట్ అంటే చీప్గా ఏం అవసరం లేదు, దానికి తగ్గ రేటు. ఎక్కువ శాతం ఏంటంటే నాకు ఇలా తిరణాల ఐటమ్స్ తీసుకోవాలంటే కొంచెం ఆచి తూసి అయితే తీసుకుంటాననమాట. ఎందుకంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయి. నేను ఎక్కువ శాతం ఏంటంటే డిమార్ట్ షాపింగ్ అంటేనే నాకు చాలా బాగా నచ్చుతుంది. చిన్న ఐటమ్స్ కూడా కొంచెం క్వాలిటీ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూసారా, ఈ చిన్న చిన్న క్యూట్గా ఉండే కూరగిన్నెలు అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ఒక 2, 3 అన్నా తీసుకుందాం అనుకున్నాను. కానీ మా ఆయన అయితే తీసుకొనిలేదు. అంతకుముందు సింగరాయకొండలో వచ్చినప్పుడు కూడా తీసుకొని ఇవ్వలేదన్నమాట. అంతే, మగవాళ్ళని తీసుకెళ్తే ఇలాగే ఉంటుంది.
100కి 4, 100కి 4, నాలుగు వస్తువులు 100 రూపాయలండి.
ఆ టైం లేవులే.
స్టీల్ అండి, బొంబాయి స్టీల్, 100కి 4.
100కి 4 అని చెప్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే కాదనమాట. బ్యాంగిల్స్ అయితే 100 అనమాట జత వచ్చేసి. కూర గిన్నెలు అనమాట. 100కి 4 గిన్నెలు అనమాట. బాగున్నాయి, మందంగా ఉన్నాయి, బరువు ఉన్నాయి. నేను సింగరాయకొండల తిరునాళ్ళలో తీసుకుందాం అనుకున్నాను. అప్పుడు అక్కడ కూడా తీసుకొని ఇవ్వలేదనమాట. కనీసం ఎక్కడన్నా వచ్చినాయి అమ్మయ్య తీసుకుందాం అనుకున్నాను. ఏంటంటే చిన్న చిన్న మనం కర్రీస్ వేసుకోవటానికి బాగుంటాయి. ఎన్ని ఉన్నా కూడా, అంటే ఆల్మోస్ట్ ఉన్నాయి మా కిచెన్లో, ఎన్ని ఉన్నా కూడా మనకు సరిపోవు కదా. ఏదైనా కొత్తగా చూసామంటే ఖచ్చితంగా అయితే తీసుకుంటాము. ఇక్కడైతే చూడండి, ఆ చిన్న చిన్న క్యారేజీ ఇవి ఉన్నాయి కదా, 2 అరల క్యారేజీ అనమాట. నేను అది తీసుకుందాము మా పిల్లలకి ఒకటన్నా అనుకున్నాను. కానీ రెండో రోజు తీసుకుందాంలే, కొంచెం రీజనబుల్ రేట్ ఉంటుంది అనుకున్నాను. రెండో రోజు వచ్చేసరికి లేదనమాట. అంటే ఇది లాస్ట్ ఫైనల్ రోజు అనమాట. చాలా బాగున్నాయి. అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ రోజు సోమవారం వచ్చినప్పుడు ఇక్కడైతే ఇక ఆ కిచెన్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇక మళ్ళీ ఇక్కడైతే అంటే ఈరోజు ఆ బండ్లు వచ్చే రోజు కదా, ఐదో రోజు అనమాట. సాయంత్రం 11:30 అప్పుడైతే నైట్ టైంలో వచ్చాము మేము. ఈ టైం అయితే బండ్లు వస్తూ ఉంటాయి కదా. ఎంత కళగా ఉన్నాయో. ఇక్కడైతే డీజే సాంగ్స్ తోటి అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే చూడండి, ఇక అంటే ఫైనల్ అనమాట బండ్లు. ఇక్కడ ఒక 2 బండ్లు అయితే 12 గంటలు ఆ టైం అయితే వచ్చినాయి. అమ్మవారికి ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే ఇలా చాటలతోటి ఎగురుతూ అలాగే మాదిగ తప్పుడు అంటే చాలా ఇష్టం. అందుకే నేను నిన్నటి వీడియోలో ఈ బండ్లకు సంబంధించిన లాగ్ మొత్తం అయితే ఆ వీడియోలో అయితే పెట్టాను. ఇక ఇది ఫైనల్ అనమాట. ఎంత కలగా ఉన్నాయో చూసారా. నేను చెప్పాను కదా, ఆ పువ్వులు ఆ ఫ్లవర్లు అయితే చాలా బాగుంటాయి అనమాట. చాలా డెకరేషన్ అయితే వస్తాయి. ఇక్కడైతే 2 బండ్లు అయితే వచ్చినాయి అనమాట. ఇది పల్లిపాలెం నుంచి మా పక్క ఊరు నుంచి అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి. ఒక్కొక్క బండి ఒక్కొక్క అలంకరణతోటి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే మేము మొత్తానికి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి ఆరో రోజనమాట. అంటే సోమవారం. తిరణాలు 5 రోజులు మాత్రమే జరిగింది. ఆరో రోజైతే మొత్తం అయిపోయింది. ఇక్కడైతే పైనైతే చూసారా, లైటింగ్ గూడా అయిపోయిందనమాట. లైటింగ్ గూడా తీసేశారు. కొన్ని షాపులు కూడా వెళ్ళిపోయినియి. యాక్చువల్‌గా ఏందంటే పగలు వద్దాం అనుకున్నాము. అంటే దూర ప్రాంతాల వాళ్ళంతా 1, 2 రోజులు, 3 రోజులు అలా అంటే శనివారం అహా! శుక్రవారం నుంచే తిరునాళ్ళ ఎక్కువ మందైతే శుక్రవారం, శనివారం, ఆదివారం అయితే వచ్చారు. ఇక నా దూర ప్రాంతాలోళ్ళు మొత్తం ఇక్కడ కొన్ని వస్తువులైతే అంటే ఉండారు గదా! వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారనమాట. సోమవారం నైట్ గాని, పగులు గాని ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళైతే కొంచెం రీజనబుల్ రేట్‌కి వస్తాయేమో అని చెప్పినని కొంతమందైతే దగ్గర వచ్చిన బంధువులు వీళ్ళందరూ కొంచెం కొంతమంది ఉన్నవాళ్ళైతే ఇలా తిరునాళ్ళు అయిపోయిన ఐదో రోజునే అంటే ఆరో రోజునైతే వస్తారనమాట. కొంచెం రేట్లేమన్నా తగ్గించి ఇస్తారేమని కొంతమందైతే ఉన్నవాళ్ళు తీసుకుంటారు. అలాగే మేము గూడా అయితే ఆరో రోజున సాయంత్రం అయితే వచ్చామనమాట. ఇక్కడున్న వాళ్ళైతే కొంచెం చాలా రేట్ ఎక్కువైతే చెప్పారు. అలాగే ఉండిపోయినాయి అనమాట. ఆ రేటు కొంచెం రీజనబుల్ అన్నా కాడైతే అయిపోతాయి. వీళ్ళైతే ఇంకా అలాగే నిలబెట్టుకొని ఉన్నారనమాట. ఆల్మోస్ట్ కొన్ని అయితే కొనేస్తారు. కొంచెం ఏంటంటే ఈ తిరునాళ్ళలో తీసుకునేటప్పుడు కొంచెం చూసుకొని అయితే తీసుకోవాలి. షాపుల్లో కన్నా కొంచెం ఇక్కడ రేటు కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. కాకపోతే 2 షాపుల్లో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. నేను కూడా ఒక ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు చెప్తే నమ్మరేమో, ఈ తిరునాళ్ళలో అంటే నాకు షాపింగ్ పిచ్చి, అంటే ఏదైనా చూస్తే ఖచ్చితంగా అయితే తీసుకుంటాను కదా! మీరు చెప్తే నమ్మరు. కానీ నేను ఒక వస్తువు ఆ ఒక్కటైతే తీసుకున్నాను అనమాట. కానీ ఏమైతే కొనలేదు. నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. షేర్.